తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ కాకరకాయ పులుసు అండి. కాకరకాయ పులుసు ఎలా వండాలో చూపించమంటారా? కాకరకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు సాధారణంగా, బాబోయ్ చేదుగా ఉంటుంది అనుకుంటారు. కానీ నేను వండిన రీతిలో వండితే అసలు చేదన్నదే ఉండదండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? ఎలా వండాలో చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
కాకరకాయ ముక్కలన్నీ ఈ సైజు ఇలా కోసుకోవాలి, పలసగా ఇలా చక్రాల్లో కోసుకోవాలి. ఇప్పుడు గిన్నెలోని వాటర్ పోసుకుని వాటర్లో కాకరకాయ ముక్కలు వేసేసి ఒక హాఫ్ టీ స్పూను రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. గిన్నె స్టవ్ మీద పెట్టి ఈ ముక్కలు కాసేపు ఉడకనివ్వాలి. కాకరకాయ ముక్కలన్నీ ఇలా ఉడకనివ్వాలి. ఒక్క 2-3 నిమిషాలు ఇలా ఉడికితే సరిపోతుంది. ముక్కలో ఉన్న చేదంతా పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ముక్కలు వేరే గిన్నెలోకి వాడేసేస్తే ఒక సిల్వర్ గిన్నెలోకి వాటర్ అంతా వాడి స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలండి. కాకరకాయ పులుసుకి ఆయిల్ ఎక్కువే ఉండాలండి. ఉల్లిపాయ ముక్కలు అవి ఎక్కువ వేస్తాం కదా, మగ్గాలి కదా ముక్కలు, కానీ సరిపడా ఆయిల్ ఉంటేనే మనకు బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూను పొట్టు మినపప్పు. కాకరకాయ పులుసు కండి పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. పచ్చిశనగపప్పు 2 టీ స్పూన్లు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు చిరుకులు చేసేసుకోవాలి పచ్చిమిరపకాయలు. అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. అవి అలా వేగుతూ ఉండగా ఒక 10 ఎండుమిరపకాయలు చెరగొట్టేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు ఉండాలి. తాలింపు సరుకులు వేగిపోయినాయి కదండి. వేగిన తర్వాత మనం కాకరకాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో అందులో సగం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అప్పుడే మనకి కాకరకాయ పులుసు బాగుంటుంది. కాకరకాయ ముక్కలు ఎన్ని వేసామో అందులో సగం ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకునండి. ఉల్లిపాయ ముక్క బాగా మగ్గాలి. మనకి ఉప్పు వేసేస్తే ఉల్లిపాయ ముక్క గమ్ముని మగ్గుతుంది. అందుకని 2 టీ స్పూన్లు రాళ్ళు. కాకరకాయ చేదుగా ఉంటుంది కదా, అందుకని ఉప్పు కారం బెల్లం కూడా సరిపడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్నర కారం.
సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గిపోతాయి. కాకరకాయ పులుసుకి ఈ సైజు చింతపండు, నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువ చింతపండు పులుసు తీసేసుకోవాలి. ఇది కాకరకాయ ముక్కలు ఉడకబెట్టేసాను కదండి, ఇలా జాలీలు వేసేసుకుంటే ఇలా వాటర్ అంతా వాడిపోతుంది. ఈ రకంగా ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. మగ్గిపోయాక ఇవి ఈ సైజు బెల్లం ముక్క వేసుకోవాలి. కాకరకాయ పులుసు బెల్లం వేస్తేనే బాగుంటుందండి. ఈ కాకరకాయ ముక్కలన్నీ వాటర్ వాడిపోయింది కదా, ముక్కలు వేసేసుకోవాలి. బెల్లం వేడికి కరిగిపోతుందండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే కాకరకాయ ముక్కకి ఉప్పు కారం అన్నీ పడతాయి. అప్పుడు పులుసు పోసుకోవాలి. కాకరకాయ ముక్కలకి ఉప్పు కారం అంతా పట్టిందండి. ఈ రకంగా మగ్గితే సరిపోతుంది. పులుసు పోసేసుకుందాం. చింతపండు పులుసు తీసి ఉంచాను కదా, పులుసు పోసేసి. కాకరకాయ కూర చేదుగా ఉంటుందని తింటే మానేయొద్దండి. కాకరకాయ కూర ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బాగుంటుందండి ఈ రకంగా వండుకుంటే. ఇప్పుడు స్టవ్ ఆయిల్లో పెట్టండి, మూత పెట్టేద్దాం. మూత పెడితే పావు గంట 20 నిమిషాలు ఉంటే కూర ఉడికిపోతుంది. ఎంతో రుచికరమైన కాకరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా దగ్గరగా ఉడకనివ్వాలి, మనకి ఎక్కువ పులుసు కూడా అవసరం ఉండదు. ఇలా ఉంటే మనకి చల్లారేటప్పటికి ఇంకా దగ్గర పడుతుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి కాకరకాయ పులుసు. ఈ రకంగా వండుకుంటే మీకు అసలు చేదన్నదే ఉండదు. చాలా చాలా బాగుంటుందండి. నచ్చిందండి మీకు? మీకు కనుక నచ్చినట్టయితే share and like, subscribe. Thank you. పైన కాస్త కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత వండిన పూట కన్నా తర్వాత పూటకు బాగుంటుందండి. ఈ పూట కన్నా సాయంకాలానికి బాగుంటుంది. 2 రోజులున్న కూర అస్సలు ఎట్టి పరిస్థితుల్లో పాడవదండి ఇలా వండుకుంటే.